I P L mini వేలం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ముగిసింది. ఇక వరల్డ్లోని అత్యంత విలువైనటువంటి ఐపీఎల్ క్రికెట్ ఈ సమరానికి రంగం సిద్ధమైంది. దేశంలో IPL two thousand twenty four ఏర్పాట్లు ఫాస్ట్గా సాగుతూ ఉన్నాయి. మార్చి ట్వంటీ త్రీ నుంచి మే ట్వంటీ నైన్ వరకు ఈ టోర్నీ కొనసాగనుంది. మొత్తం పది టీంలు డెబ్బై నాలుగు మ్యాచ్లు ఆడనున్నాయి. వేలం యొక్క ప్రక్రియ ఇటీవలే పూర్తి కాగా అందుబాటులో ఉన్నటువంటి ప్లేయర్లు ఫ్రాంచైజీల యొక్క నిర్వహణలో ప్రాక్టీస్ని స్టార్ట్ చేశాయి. Two thousand twenty three I P L tourney Chennai Super Kings గెలుచుకున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పటికే ఐదు సార్లు కప్పును గెలుచుకున్నా మరొకసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కప్పును గెలవాలని పట్టుదలగా ఉంది. చెన్నై కెప్టెన్ అయినటువంటి ఎంఎస్ ధోని మరొకసారి టీంని విజేతగా నిలపాలని పట్టుదలతో ఉన్నాడు. అద్భుతమైన కెప్టెన్సీతో ఇప్పటికే ఐదు సార్లు టీంకి కప్ అందించిన ధోని మరొకసారి ఆరోసారి ట్రోఫీని అందించాలని పట్టుదలగా ఉన్నాడు. ఈసారి ఐపీఎల్లో మరొకసారి తన సత్తాను చూపించేందుకు తలైవా సిద్ధమవుతున్నాడు. ఈ క్రమంలో IPL two thousand twenty four ఈ ఈ టోర్నీకి సంబంధించి ధోని ప్రాక్టీస్ని స్టార్ట్ చేశాడు. ఇందుకు సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను చూసినటువంటి చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్ తలైవా వచ్చేశాడని కామెంట్లు చేస్తూ ఉన్నారు. I P L two thousand twenty three తర్వాత ధోని ఐపీఎల్ నుంచి తప్పుకుంటాడని ప్రచారం జోరుగా సాగింది. గత ఏడాది లాస్ట్ టోర్నీ టైంలో ధోని మోకాలి గాయంతో తీవ్రమైన ఇబ్బంది పడ్డాడు. I P L two thousand twenty four టోర్నీలో ఎంఎస్ ధోని పాల్గొనడంపై చాలా అనుమానాలే వ్యక్తమయ్యాయి. అయితే ధోని ఫిట్గా ఉన్నాడని, రాబోయే సీజన్లో ఐదు సార్లు విజేతగా నిలిచిన CSK టీంకి కెప్టెన్సీ వహిస్తాడని CSK సీఈఓ కాశీ విశ్వనాథ్ స్పష్టం చేశాడు. ఇప్పుడు ధోని ప్రాక్టీస్ని స్టార్ట్ చేయడంతో ఈ అనుమానాలకి చెక్ పట్టినట్లు అయ్యింది. క్రికెట్ నుంచి పూర్తిగా తప్పుకున్న తర్వాత మీ ఫ్యూచర్ ఏంటి అని ఒక ప్రశ్న ధోనికి ఎదురయ్యింది. మామూలుగా అయితే మాజీ క్రికెటర్లు క్రికెట్ అకాడమీలు పెడతామని చెప్తారు, కానీ అక్కడ ఉన్నది ధోని కదా, అందుకే మరోలక స్పందించాడు. ఇప్పటి వరకైతే తాను దాని గురించి ఆలోచించలేదని, కానీ క్రికెట్ నుంచి పూర్తిగా తప్పుకున్న తర్వాత ఆర్మీలో ఎక్కువ టైం గడుపుతానని ధోని దానికి ఆన్సర్ ఇచ్చాడు. కొన్ని సంవత్సరాలుగా భారత ఆర్మీలో ఎక్కువ టైం గడపలేదని, దానిని పూర్తి చేయాల్సిన బాధ్యత తన పైన ఉందని ధోని అన్నాడు. ఎంఎస్ ధోని ఇచ్చినటువంటి సమాధానం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఇంకా ధోని మాట్లాడుతూ తాను ఇప్పటికింకా క్రికెట్ ఆడుతున్నానని, క్రికెట్ తర్వాత ఏం చేస్తాననేది ఆలోచిస్తూ ఉంటే నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇంటర్నేషనల్ క్రికెట్కి ఎంఎస్ ధోని మూడు సంవత్సరాల క్రితం ధోని రిటైర్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్గా కొనసాగుతూ ఉన్నాడు. ప్రస్తుతం నలభై రెండు సంవత్సరాలు కలిగిన ధోనికి వచ్చే ఐపీఎల్ సీజన్ లాస్ట్ అని అంతా అనుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.